ఈరోజు నా కాన్స్టిట్యూషన్ ఎలక్షన్ జరుగుతుంది, సర్పంచ్ ఎలక్షన్. నేను చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే పోలీస్ బ్రహ్మాండం. Hats off to them, hats off to them. నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇట్లుంటుందని. బ్రహ్మాండంగా చేశారు, దానికి తిరుగులేదు మాటకి. మా ఎస్పీ గారు ఇక్కడే ఉండి, ఎస్పెషల్లీ మా డివైఎస్పీ గారు, టౌన్ తాలూకా సిఐ బ్రహ్మాండంగా పనిచేసినారు. ఇప్పుడు గెలుపు ఓటమికి నాకు పెద్ద ఇది లేదు. గెలిచినా ఇదే సంతోషమే, ఓడిపోయినా ఇదే సంతోషమే. ఇన్ని రోజులు దగ్గర దగ్గర 20 నెలలు ప్రతి ఒక్కడు పోలీసు వాళ్ళని ఏదో ఒక మాట అనడమే. నేను ఒప్పుకొని ఈరోజు బ్రహ్మాండంగా చేసినారు, పోలీస్ అనిపించినారు. నేను కోరేది ఒకటే, ఇతర ఇంకా ముందు ముందు కూడా మీరు మీ స్టేషన్లలో పవర్లో ఉన్నారు, ఉంటుంది, కొన్ని ఎగ్జామ్షన్లు ఉంటాయి. దయచేసి పార్టీ ఉండే వాళ్లకు 60% చేసి వేరే వాళ్ళకు 40% చేయండి. మంచి పేరు వచ్చింది ఈరోజు. నాకెవడు ఏమనుకుంటాడు కాదు, ఇంకోటి కాదు, నిజం ఒప్పుకోవాల్సిందే. మేము గెలిచినా వాళ్ళ సంబంధం లేదు, మేము ఓడిపోయినా సంబంధం లేదు. We are not going to blame them. Really I'm thankful to the police. ఈరోజు తల వంచి నమస్కారం చేస్తాను.
పోలింగ్ పర్సెంటేజ్ బాగా పెరగడానికి కారణం వల్ల
అవన్నీ కాదు,
బాగా చేశారండి, గలాట్ లేకుండా.
బాగా చేయడం కారణం.
గలాట క్వశ్చన్ కాదు, ఎవరిని స్పేర్ చేయలే. తెలుగుదేశం లేదు, వైఎస్ఆర్ లేదు, ఇండిపెండెంట్ లేదు, ఏది లేదు. ఇంత బాగా ఎప్పుడు పనిచేయలేదు నిజంగా. I'm talking from my heart. ఏదో మెహర్బాన్ అని ఇంకోటి మీద చిన్న చిన్నవి ఫోన్లు చేస్తే కూడా ప్రతి ఒక్కరిని ఒబిలైజ్ చేసినారు ఈ పొద్దు police. So really I'm hats off to you sir, to the police. I'm very happy today. గెలిచినా నో ప్రాబ్లం, ఓడిపోయినా నో ప్రాబ్లం, మీ డ్యూటీ మీరు చేసినారు. దయచేసి అందరూ స్టాఫ్ అనేది ఆంధ్రప్రదేశ్లో టీచర్లు కాదు, ఏ ఉద్యోగం చేస్తున్నా అందరూ బాగా పనిచేశారు. ఇట్లానే చేయండి దయచేసి. ప్రజలకు అండ మీరే, అది కూడా లేకపోతే ఎవరు లేరు అండ. ప్రెస్ కూడా ఒకటి చెప్తున్నా, ఎస్ సార్, నిజాన్ని కొద్దిగా గట్టిగా చెప్పండి, అప్పుడే అంత చేంజ్ వస్తుంది. చాలా thankful to the press and to the my police, all the people who have work for the election. Right sir, thank you.